జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఒక విషయం బాగా ఆలోచించేయండి. భార్యాభర్తలు, తల్లి తండ్రులు, అత్తలు కోడలు, మామ అల్లుళ్ళు, మనముళ్ళు మనమరాళ్ళు, బావా బామర్దులు, అవ్వలు తాతలు, ప్రతి ఒక్క బంధాలు, ప్రతి విషయాల్లో మన సాంప్రదాయాలు, మన విధానాలు, ఆఖరి పరిస్థితిలో మన పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్క విషయము మన వంశపరమైన దేవుని పూజలు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠాపూర్ అని టైప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత షేర్ చేయండి. తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎటువంటి అనుమానాలు ఉన్నా, ఎటువంటి మీ లోపల మాకు ఇది ఒక డౌట్ మిగిలిపోయిందని ఏదన్నా ఉన్నా ప్రతి ఒక్కరూ తెలియచేసుకోవచ్చు. దానికి సరిపడే రిప్లై నేను ఇస్తాను. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.